ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ration card ఉన్న అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా కీలక అప్డేట్ అనమాట. సిద్ధం సభకు రావాల్సిందే. అటు లబ్ధిదారులు, ఇటు డ్వాక్రా మహిళలు అందరూ కూడా రావాలన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా సిద్ధం సభ నిర్వహిస్తున్నారు. నాలుగో సిద్ధం సభ ఇది మనకు చూసుకున్నట్లయితే బాపట్లలోని బాపట్ల జిల్లాలో అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. అందుకే అందరినీ కూడా తీసుకెళ్లాలని భావిస్తున్నారు. బాపట్ల జిల్లా మేద మేదరమెట్లలో జరిగే ఈ ఆదివారం అంటే జరిగే ఆదివారం జరుగుతుంది ఇది. దీనికి సంబంధించి సిద్ధం సభకు సంబంధించి అందరూ హాజరు కావాల్సిందని సంక్షేమ పథకాల లబ్ధిదారులు అంటే ఏ పథకాలు సంక్షేమ పథకాలు పొందుతున్న లబ్ధిదారులు, పొదుపు సంఘాల మహిళలకు వాలంటీర్ల ద్వారా అధికారిక పార్టీ నేతలు అయితే హుకుం జారీ చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే ప్రభుత్వం నుంచి పథకాలు పొందుతున్నారో అదేవిధంగా డ్వాక్రా మహిళలు వీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ సభకైతే రావాలని చెప్తున్నారన్నమాట. ఒక్కొక్క మండలం నుంచి పదిహేను వేల నుంచి ఇరవై వేల మందిని అయితే తరలించాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నారు. అదేవిధంగా వివిధ పథకాల లబ్ధిదారులకు వాలంటీర్లు ఫోన్లు కూడా చేస్తున్నారు. మీ ప్రాంతానికి బస్సులు వస్తాయి, అందరూ కూడా సభకైతే వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ప్రభుత్వం నుంచి నవరత్నాల ద్వారా ఏటా వేలలో సాయం అందుకుంటున్న వారు ఎన్నికల సమయంలో జగన్కు అందరూ మద్దతు తెలపాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో ఈ విధంగా మ్యాక్సిమం వీళ్ళందరినీ కూడా అక్కడ తరలించి అక్కడ మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారన్నమాట జగన్ గారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.